Q9 న్యూస్కు స్వాగతం. తెలంగాణ విద్యార్థి పరిషత్ 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని పునస్కరించుకుని మంగళవారం బోధన్ పట్టణంలో శక్కర్నగర్ ఎస్సీ బాలుర వసతి గృహం ముందర తెలంగాణ విద్యార్థి పరిషత్ బోధన్ డివిజన్ అధ్యక్షులు మీసాలే నాగేష్ చేతుల మీదుగా టీజీవీపీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ విద్యార్థి పరిషత్ విద్యార్థి ఉద్యమాలే ధ్యేయంగా ముందుకు వెళ్తున్న సంస్థ తెలంగాణ విద్యార్థి పరిషత్ అని తెలిపారు. ఎల్లప్పుడూ విద్యార్థులకు అండగా నిలుస్తుందని అన్నారు. విద్యార్థుల పక్షాన పోరాడుతూ విద్యార్థులకు కావాల్సిన రావాల్సిన అన్ని రకాల మౌలిక వస్తువుల కల్పన కోసం ప్రభుత్వంతో పోరాటం చేస్తూ ఎల్లప్పుడూ ముందు వరుసలో ఉంటుందని తెలిపారు. విద్యార్థుల సంక్షేమమే ధ్యేయంగా టీజీవీపీ పనిచేస్తుందని చెప్పారు. సంక్షేమ హాస్టల్లో వస్తువులు కల్పనకే విద్యార్థులకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్పై టీజీవీపీ ఎల్లవేళలా పోరాటం చేస్తుందని, విద్యార్థులకు అండగా ఉంటుందని తెలిపారు. విద్యార్థులకు పారదర్శకంగా న్యాయం చేస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే అది టీజీవీపీ అని కొనియాడారు. అనంతరం టీజీవీపీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని శక్కర్నగర్లో గల మధుమలంచ హైస్కూల్లో విద్యార్థులకు నోట్బుక్స్ మరియు పెన్నులు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు శశిధర్, నిఖిల్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎస్సీ బాలుర వసతి గృహంలో తెలంగాణ విద్యార్థి పరిషత్ జెండా ఎగరేసి జెండా ఎగరవేయడం జరిగింది. ఏదైతే 2012లో తెలంగాణ ఏర్పడిందో అప్పటి నుంచి మలిదశ ఉద్యమం నుంచి కూడా విద్యార్థుల కోసం తెలంగాణ విద్యార్థి పరిషత్ పోరాడుతూ వస్తుంది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.